హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఈరోజు వీడియోలో అయితే నేను ఈరోజు రాగి సూప్ చేశాను. అంటే ఆ రాగి సూప్లో గుమ్మడికాయ వేసి చేశాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈరోజు ఇది ఎందుకు చేశానంటే ఇంట్లో అందరికీ కోల్డ్ ఫీవర్, ఇంకా కోల్డ్ వల్ల కొంచెం బాగా వేడివేడిగా ఏదైనా సూప్ తాగాలి అనిపించింది. అందుకనేసి ఇంట్లో కొద్దిగా గుమ్మడికాయ ఉనింది, ఆ గుమ్మడికాయతో ఇలాగ సూప్ చేశాను, చాలా బాగుంటుంది. ఎవరైనా నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి, ఈ సూపు చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వర్షాలు పడేదానా ఎక్కువగా అందరికీ కోల్డ్ ఫీవర్ అన్నీ వస్తున్నాయి. ఇంకా మా ఇంట్లో కూడా అందరికీ కోల్డ్ ఫీవరు అన్నీ వచ్చినాయి. ఇంకా అందుకనేసి ఈ సూప్ అయితే చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలు అయితే మీరు కూడా చూడండి. ఇలా నేను కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి గుమ్మడికాయ కొద్దిగా ఆనియన్ వేసుకొని, ఈ గుమ్మడికాయనే ముందు పైగా తొక్కు తీసేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. మన కుక్కర్లో త్రీ విజిల్సే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఈ త్రీ విజిల్స్కే గుమ్మడికాయ చూసారా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. గుమ్మడికాయ అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఇది ఇంకొకటి, లావు తగ్గాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి గుమ్మడికాయ వేసుకొని సూప్ తాగండి, మీరు లావు ఉండే వాళ్ళు కూడా తగ్గిపోతారు. చాలా మంచిది హెల్త్కి గుమ్మడికాయ అనేది. ఇక్కడ నేను రాగి పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే జొన్న పిండి వేసుకొని ఇలా కాసేపు ఒక పది నిమిషాలు పిండి అనేది కొంచెం వేడి చేయండి, సెగ చేయండి చాలు. ఇలా గెంటెతో కలిదిప్పుకుంటూ కొంచెం సెగ చేయండి. నేను ఇక్కడ రాగి పిండి వేస్తున్నాను పిల్లల కోసమని. మీరు కావాలనుకుంటే జొన్న పిండి వేసుకోవచ్చు, లేదంటే రాగి పిండి అయినా వేసుకోవచ్చు. ఆ పిండి అనేది అలా విధంగా సెగ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనము ఉడకపెట్టుకున్నాం కదా గుమ్మడికాయ, ఆనియన్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలాగా కడాయి పెట్టుకొని మనము ఉడకపెట్టుకున్నాం కదా ఆ గుమ్మడికాయలో మిగిలిన వాటర్ కడాయిలో వేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. అవి ఆ వాటర్ అనేది సరిపోవు కదా, కొంచెం ప పతలాగా చేసుకోవాలి కదా, మరి గట్టిగా లేకుండా. ఇప్పుడు ఈ వాటర్ ఈ విధంగా మరగనివ్వండి. బాగా బాగా కెళ్ళినప్పుడు మీరు ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేసిన, మీరు చేయొద్దు ఇలా మిస్టేక్. రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పెట్టుకొని ముందుగానే, ఇక్కడ నేను ఇంకా అదే మిస్టేక్ చేసింది, నేను రాగి పిండిలో వాటర్ వేయలేదు.
ఇంకా మీరు అట్ట కలిపి పెట్టుకోండి, కొంచెం ఉంటలు లేకుండా ఉంటుంది. రాగి పిండిలో కొద్దిగా వాటరు వేసుకొని కలిపి పెట్టుకుంటే మీకు ఇలా ఉంటలు కట్టకుండా ఉంటుంది. ఇక్కడ నేను కలపలేదు కాబట్టి నాకు ఉంటలు కట్టిన ఇంకా అలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. అదే ముందుగా మనము రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పెట్టుకుంటే ఆ పిండి అనేది ఉంటలు కట్టకుండా ఉంటుంది. ఇట్లా నాకు కొద్దిగా ఉంటలు అయితే కట్టినాయి కాబట్టి అందుకు గెంటితో బాగా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం బాగా ఇట్లా ఈ విధంగా కలిదిప్పుకున్న తర్వాత గుమ్మడికాయ అనేది మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గుమ్మడికాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు పిండి అనేది ఏం ఉంటలు కట్టుకోకుండా ఇలా పల్చగా బాగుంటుంది. రాగి పిండి ఎక్కువ వేయడం ఎక్కువ వేయడం వల్ల రాగి సూప్ లాగా అనిపించింది. కా ఇది కావా అసలుకైతే ఇది గుమ్మడికాయ సూపు. నేను రాగి పిండి కొంచెం ఎక్కువగానే వేసాను పిల్లల కోసమని, అందుకనేసి ఇది రాగి సూప్ లాగా అనిపించింది అందరికీ. ఇప్పుడు కొంచెం మనం బాగా మిరియాల పొడి చిన్న రోట్లో ఉంటే ఇలా దంచుకొని మిరియాల పొడి వేసుకోండి. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒక్కసారి బాగా గెంటితో ఇలాగా కలిదిప్పుకోవాలి. బాగా కోల్డ్ ఉండే వాళ్ళకి ఏదైనా సూప్ తాగాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ సూప్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం పోపు పెట్టుకుందాము. ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో మీరు ఇంకా కావాలి అనుకుంటే కొంచెం క్యారెట్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, రెండు బీన్స్ అయినా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అవి వేస్తే మా పిల్లలు కొంచెం ఇష్టం ఉండదు, అందుకనేసి నేను ఏం వేయలేదు, ఓన్లీ ఇలా చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం క్యారెట్ బీన్స్ సన్నగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇది జీలకర్ర వేసుకున్న తర్వాత సోంపు సోంపు ఉంటుంది కదా, అది కొంచెం కొద్దిగా వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పొట్టు తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదా ఇది రాగి సూపులో ఇట్లా వేసుకొని కలిదిప్పుకోవాలి బాగా.
ఇప్పుడు ఈ విధంగా బాగా కలిదిప్పుకున్న తర్వాత ఇప్పుడు మీరు బాగా లాస్ట్లో కొంచెం చూసుకోండి ఉప్పు, ఇంకా ఏమైనా మిరియాల పొడి తక్కువ అనిపిస్తే, లైట్గా కారంగా లేకుంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. మాకైతే చాలా బాగా నచ్చింది. గుమ్మడికాయ వేసుకొని చేసుకునేదాన్ని చాలా బాగుందండి. ఓన్లీ ఇట్లా రాగి పిండి కా ఓన్లీ రాగి రాగి సూప్తో కాకుండా కొంచెం ఏదైనా గుమ్మడికాయ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చేతిలో వేసుకొని చూడండి, అన్నీ బాగా సరిపోతే లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది ఉప్పు, ఇంకొంచెం ఉప్పు కల్లుప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా కలితిప్పుకుంటూ ఉండాలి. ఇంకా అంత బాగా సరిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలిదిప్పుకొని ఇంకా లా ఇట్లా ఉంటుంది మనకు రాగి సూపు. మీరు ట్రై చేయండి ఈ విధంగా, ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది. మీకు ఎవరైనా కోల్డ్ చేసినా ఏదైనా సూప్ తాగాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే లావు ఉన్న వాళ్ళు, తగ్గాలి అనుకున్న వాళ్ళు డైలీ మార్నింగ్ పూట ఇది కూడా ట్రై చేయండి. మీరు లావు అనేవాళ్ళు తగ్గిపోతారు వెంటనే. మంచి మంచిది ఇది. గుమ్మడికాయ కుడక వేసినాను ఇందులో రాగి సూప్లో. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మీకు కూడా ఎవరైనా కోల్డ్ చేస్తే ఈ విధంగా సూప్ చేసుకొని తాగండి ఫ్రెండ్స్. బాయ్.